మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిసగరి మగ.
Welcome to Suman T V. నేను మీ అవతార్ యాదవ్. ఉత్తరాంధ్ర కల్పవల్లి, భక్తుల కోరికలు తీర్చే తల్లి మన కనకమహాలక్ష్మి తల్లి మార్గశిర మాస ఉత్సవాలు అయితే ప్రారంభం అవబోతున్నాయి. ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు వరకు మాస ఉత్సవాలు జరుగుతాయి. దీనికి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారనే విషయంపై మనతో మాట్లాడడానికి ఈవో శోభారాణి గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, ఈ ఈ నెల ఇరవై ఒకటిన అయితే ప్రారంభం అవుతుంది. వీటిపై ఎటువంటి ఏర్పాట్లు చేశారు మేడం?
ఈ సంవత్సరం కొంచెం భక్తులు ఎక్కువ సంఖ్యలో అమ్మవారిని దర్శిస్తారని కొంచెం విస్తృతంగానే ఏర్పాట్లు చేస్తున్నామండి. కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, సిపి గారు వారి సూచనల మేరకి క్యూ లైన్లు కొంచెం బ్యారికేడింగ్ ఎక్కువ కొంచెం ఎక్కువ పెంచమన్నారు. అలాగే షెడ్స్, అన్నదానం, ప్రసాదం పంపిణీ అవన్నీ కూడా భక్తులు వచ్చే భక్తులు కొంచెం పెరుగుతారనే దృష్టితో ఎక్కువగానే చేస్తున్నాము. ఆ క్యూ లైన్స్ కూడా కిందటి సంవత్సరం ఒకటి రెండు చోట్ల ఇబ్బంది పడ్డాం. అవి దృష్టిలో ఉంచుకుని ఈసారి అది కూడా రాకుండా చూస్తున్నాం. ఆ ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.
భక్తులకి అయితే మాత్రం ఎటువంటి క్యూ లైన్లు ఏర్పాటు చేశారు? అంటే దర్శనాలు రుసుము ఎలా ఉంటది మేడం? ఫ్రీ దర్శనం కాదు,
దర్శనాల రుసుము మామూలు కిందటి సంవత్సరమేనండి భక్తులందరికీ, అవేవి మారలేదు. మాకు విశిష్ట పూజ అంటే ఆ గురు బుధవారం రాత్రి మిడ్ నైట్ మాకు పన్నెండు గంటలకి ఒక అభిషేకం ఉంటుంది. దానికి పదివేలు టికెట్ ఉంటుంది. ఆ ఆ తర్వాత మిగిలినవన్నీ కిందటి సంవత్సరంలోనే ఉన్నాయి, అవేవి మారలేదు.
దర్శనాలు వేళలు ఎలా ఉంటాయి మేడం?
దర్శనం బుధవారం రాత్రి రెండున్నరకి దర్శనం ఇస్తున్నాం భక్తులకి. రెండున్నర నుంచి రౌండ్ the clock దర్శనం ఉంటుంది. గురువారం రాత్రి పన్నెండు ఒంటి గంట ఎంత టైం అయినా ఆఖరి భక్తుల వరకు ఇస్తున్నాం. కిందటి సంవత్సరం కూడా అంతే జరిగింది. ఆ మనకి మధ్యలో అమ్మవారికి రిచువల్స్ అంటే కొన్ని సేవలు ఉంటాయి. దేవస్థానం తప్పనిసరి నివేదన, హారతి, అభిషేకం ఇట్లాంటివి. వాటికి కూడా కొంచెం సమయం కుదించి ఆ సమయాన్ని కూడా భక్తులకే కేటాయిస్తున్నాము. ఇదివరకు గంట సమయం తీసుకుంది అరగంట, రెండు గంటల సమయం తీసుకుంది గంట, అట్లా తీసుకుంటున్నాం. ఆ మధ్యలో తప్ప మిగిలినదంతా రౌండ్ the clock భక్తులకి దర్శనం ఇస్తున్నాం.
ఈ దర్శనానికి చిన్నపిల్లల తల్లులు, వృద్ధులు, వికలాంగులు వస్తుంటారు. వాళ్ళకి ఏమైనా ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేశారు? వాళ్ళకి ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయి?
అంటే ఆ వారికి వికలాంగులకి మన దగ్గర వీల్ చైర్స్ ఉన్నాయి. అక్కడ మన పిఆర్ఓ ఆఫీస్ అని కిందటి సంవత్సరమే పెట్టాం. వారు అక్కడ సంప్రదిస్తే మనం ఒక లైన్లోంచి వాళ్ళని పంపించడానికి వీలున్నంత వరకు విఐపి లైన్లోంచి పంపించడానికి చూస్తున్నాము. అక్కడ వీల్ చైర్స్ ఉంటాయి, మన వాలంటీర్స్ ఉంటారు, వారి ద్వారా లోపలికి తీసుకొచ్చే ఏర్పాటు చేస్తున్నాం.
పిల్లల తల్లులకి ఫీడింగ్ సెంటర్స్ కానీ అలాంటివైనా?
ఉన్నాయండి. పిల్లల తల్లులకి ఫీడింగ్ సెంటర్స్ మన ప్రిమిసెస్లో రెండు ఉన్నాయి. ఇప్పుడు చూడొచ్చు మీరు.
ఆ ఉత్త రోజుల్లో మనకి ఆర్చ్ గేట్ అంటే రీడింగ్ రూమ్ దగ్గర ఒకటి, ఈ గోషా రోడ్డు దగ్గర ఒకటి పెడుతున్నారు. అవి నాలుగు ఫీడింగ్ సెంటర్స్ ఉన్నాయి. నాలుగు
వచ్చే భక్తులకి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు మేడం?
అన్నీ అంటే క్యూ లైన్స్ వాళ్ళు ఇబ్బంది పడకుండా బ్యారికేడింగ్ చేసాం, షెడ్స్ వేసాం, క్యూ లైన్స్ పొడుగున మంచినీళ్ళు ఇవ్వటానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ చిన్నపిల్లల ఉంటే, పసిపిల్లలు ఎవరున్నా ఉంటే వాళ్ళకి పాలు ఇవ్వటానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. బిస్కెట్స్ పంపిణీ చేద్దాం, క్యూ లైన్స్ అనేది క్యూ లైన్స్ పొడుగునా చేస్తున్నాం. నిరంతరంగా ప్రసాదం ఉంది, అన్నదానం అన్నప్రసాదం కూడా మన జగన్నాథ స్వామి టెంపుల్లో చేస్తున్నాం. అది ట్వెల్వ్కి మొదలు, మధ్యాహ్నం పన్నెండుకి మొదలవుతుంది. అసలు మూడు నాలుగు అంటున్నాం. లాస్ట్ ఇయర్ వచ్చి ఏడు గంటల దాకా అది కంటిన్యూ చేస్తాము, వచ్చిన వాళ్ళకి కాదనకుండా. భక్తులకి అన్ని రకాలవి అందుబాటులో ఉంచుతున్నాం.
రోజుకి ఎంతమంది భక్తులు దర్శనం చేసుకునే అవకాశం ఉంది మేడం మీరు ఏర్పాటు చేసిన ఫెసిలిటీస్ లో?
గురువారాలు కిందటి సంవత్సరం ఉత్తర రోజుల్లో అయితే ఆరు వేలు ఏడు వేలు అని అనుకుంటున్నాము. గురువారాలు అయితే ఇరవై వేలు పాతిక వేలు మధ్యలో అనుకుంటున్నాము. వారికి సరిపడా దాన్ని ఏర్పాటు చేస్తున్నాము.
మొత్తం ఏర్పాట్లు పూర్తి అయిపోయాయి మేడం.
అంటే మెజారిటీ అయిపోయినాయి. ఇంటర్నల్గా చిన్న చిన్న ఫినిషింగ్ టచెస్ అవి అవుతున్నాయి, మెజారిటీ అయిపోయినాయి.
ఇది ఏదైతే ఏవో మేడం చెప్తున్నది, ఇప్పటికే భక్తులకు వచ్చే భక్తులకైతే ఏర్పాట్లు పూర్తి చేశాము. వచ్చే భక్తులు అయితే ఎటువంటి ఇబ్బందులు పడకుండా క్యూ లైన్ పొడవునా మంచినీరు కానీ, అలాగే మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కానీ, చంటి పిల్లల తల్లుల కోసం అయితే మాత్రం ఫీడింగ్ సెంటర్ కానీ అన్ని ఇప్పటికే ఏర్పాటు చేసాం. అలాగే వికలాంగులు దర్శనానికి వస్తే వీల్ చైర్లు ఏర్పాటు చేసాం. మా అధికారులను సంప్రదిస్తే వాళ్ళు కూడా దర్శనానికి తీసుకొని రావడం కూడా జరుగుతుంది. వచ్చే భక్తులు అయితే మాత్రం ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇప్పటికే పూర్తి ఏర్పాట్లు చేసాం. దాదాపు రోజుకి మామూలు రోజులో ఆరు వేల మంది, పర్వదినాలు లక్షవారం పూట అయితే ఇరవై వేల మంది దర్శనానికి వచ్చే అవకాశం ఉందని ఈవో శోభారాణి గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్ కోసం sumantv. కెమెరా పర్సన్ రవితేజతో అవతార్ యాదవ్, sumantv, విశాఖపట్నం.